హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలోని ఫ్యాబ్రిక్ క్యాల్కులేషన్ అన్నది చాలా ఈజీగా ఏ విధంగా చేసుకోవాలి అన్నది ఈరోజు ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోవాలనేసి అయితే మాత్రం అనుకుంటున్నానండి. మెయిన్ ముఖ్యంగా ఈ యొక్క వీడియో బిగినర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అండి. అంటే ఫ్యాబ్రిక్ ఏ సైజు వాళ్ళకి ఎంతెంత తీసుకోవాలి ఏంటి అనేది చాలా డౌట్ పడుతూ ఉంటారు. ఈ యొక్క వీడియోలోని కంప్లీట్గా కానీ మీరు చూస్తే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు ఉన్నటువంటి డౌట్స్ అన్ని కూడా ఒక క్లారిటీ అయితే మాత్రం వచ్చేస్తుందండి. ఈ రోజు ఈ వీడియోలోని హాఫ్ సర్కిల్కి ఫ్యాబ్రిక్ క్యాల్కులేషన్ ఏ విధంగా తీసుకోవాలి అన్నది చెప్తానండి. మనకి వచ్చేసి ఫుల్ సర్కిల్కి ఫార్ములా ఉంటుంది, అంబ్రిల్లాకి ఫార్ములా ఉంటుంది, ప్లీట్స్కి ఉంటుంది, నైఫ్ ప్లీట్స్కి ఉంటుంది. ప్రతి దానికి వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ క్యాల్కులేషన్స్ అయితే ఫార్ములాస్ అయితే మాత్రం ఉంటాయండి. బిగినర్స్ గురించి ఆ యొక్క ఫార్ములాస్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు మనం వీడియోలోనే వచ్చేసి హాఫ్ సర్కిల్కి ఫ్యాబ్రిక్ క్యాల్కులేషన్ అయితే చూద్దాం. అసలు రిక్వైర్మెంట్స్ అసలు ఏమేమి కావాలి అంటే రేడియస్ అయితే కావాలి, వేస్ట్ అయితే కావాలి, లెంత్ అయితే మాత్రం కావాలి అండి. రేడియస్కి మనకి ఫార్ములా వచ్చేసి 3.14. అంటే 3.14 అన్నది ప్రతి సైజు, ఏ సైజు వాళ్ళకైనా సరే ఏదైతే ఇక్కడ 3.14 ఉందో ఇది మనకి స్టాండర్డ్ అనమాట. ఇది అసలు మనకి మారమన్నా సరే మారదు. ఏ సైజు వాళ్ళకైనా సరే రేడియస్కి మనకి ఫార్ములా వచ్చేసి 3.14 అండి. అలాగే వేస్ట్ మనం చూసుకుంటే 28 అండి. లెంత్ మనకి వచ్చేసి ఇక్కడ 40 ఇంచెస్ అండి. ఇక్కడ ఎందుకు లెంత్ రాలేదు అంటే మనం ఏదైతే డ్రెస్సెస్ ఉన్నాయో డ్రెస్సెస్కైనా సరే స్కర్ట్స్కైనా సరే దేనికైనా సరే మన హాఫ్ సర్కిల్ తీసేటప్పుడు ఎప్పుడు కూడా ఏదైతే వేస్ట్ ఉంటుందో వేస్ట్ నుంచి ఫుల్ లెంత్ అయితే మాత్రం తీసుకోవాలన్నమాట. బిగినర్స్కి అయితే మాత్రం తెలీదు, అంటే ఎక్కడి నుంచి మనం ఫుల్ లెంత్ తీసుకోవాలి ఏంటి అన్నది తెలియదు కదండి. బండ గుర్తుగా మీరు ఒకటి గుర్తు పెట్టేసుకోండి, ఏదైతే వేస్ట్ ఉంటుందో వేస్ట్ నుంచి కరెక్ట్గా మనం ఫుల్ లెంత్ అయితే మాత్రం తీసుకోవాలి. వేస్ట్ ఎక్కడ వస్తుందంటే మనకి కరువు లాగా వస్తుంది కదా, వంపులాగా అన్నది కరెక్ట్గా కరువు తిరుగుతున్నటువంటి ప్లేస్లో ఉన్నది మనకి వేస్ట్ అనేసి అయితే మాత్రం అంటారండి. ఆ యొక్క వేస్ట్ నుంచి మనం ఫుల్ లెంత్ అయితే మాత్రం తీసుకోవాల్సి ఉంటుందండి. అసలు ఏదైతే రేడియస్ ఉంటుందో ఈ యొక్క రేడియస్ ముందు మనం కనుక్కోవాలి అండి. సో రేడియస్కి మనకు కావాలి అంటే ఏదైతే రేడియస్ ఉంటుందో రేడియస్ అలాగే వేస్ట్ని రెండింటిని కూడా డివైడెడ్ బై చేస్తే వచ్చిందే మనకి రేడియస్ అయితే వస్తుందండి. స్టెప్ 1లో వచ్చేసి మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ రేడియస్ అయితే మాత్రం కావాలి అండి. సో రేడియస్ గురించి అని చెప్పేసి ఏదైతే రేడియస్ ఉంటుందో రేడియస్ డివైడెడ్ బై వేస్ట్ అయితే చేసుకోవాలి. రేడియస్ డివైడెడ్ బై వేస్ట్ చేస్తే మనకి వచ్చేసి ఇక్కడ మనకి 9 ఇంచెస్ అయితే వచ్చింది. రేడియస్ ఎంత మనకి 3.14, వేస్ట్ మనకి వచ్చేసి 28 ఇంచెస్. 3.14ని డివైడెడ్ బై 28 చేస్తే మనకి 8.9 అయితే మాత్రం వచ్చింది అండి. మనకి వచ్చేసి దగ్గర 9 ఇంచెస్ అయితే మాత్రం వస్తుంది. 8 డివైడెడ్ బై 8 మనం క్యాల్కులేషన్ చేసుకుంటే మనకు 1 ఇంచ్ అయితే మాత్రం వస్తుంది. కాబట్టి ఇక్కడ మనకి 9 ఇంచెస్ అయితే మాత్రం వచ్చిందండి రేడియస్ అన్నది. అలాగే ఏదైతే స్టెప్ 2 ఉంటుందో స్టెప్ 2లో మనకి వచ్చేసి అసలైంది మనకి వస్తుందన్నమాట ఫైనల్ అవుట్పుట్ అన్నది.
దీనికి మనకి వచ్చేసి ఏదైతే రేడియస్ ఉంటుందో, ఏదైతే రేడియస్ అలాగే ప్లస్ అన్నది లెంత్ అన్నది చేస్తే మనకి వచ్చింది మనకి ఫ్యాబ్రిక్ క్యాల్కులేషన్ అనమాట. అసలైన ఫార్ములా మనకి వచ్చేసి రేడియస్ ప్లస్ లెంత్ ఏంటి. సో రేడియస్ అలాగే ప్లస్ లెంత్ని చేస్తే మనకి వచ్చింది ఫైనల్ ఫ్యాబ్రిక్ క్యాల్కులేషన్. బట్ ఏంటి అంటే రేడియస్కి మనకి ఫార్ములా ఉంటుంది కదా, ఆ యొక్క ఫార్ములాని తీసుకొని దానికి మనం డివైడెడ్ బై వేస్ట్ చేస్తే వచ్చింది రేడియస్ అనమాట. ఏదైతే రేడియస్ మనకి వచ్చిందో 9 ఇంచెస్ ప్లస్ ఏదైతే లెంత్ ఉందో ఆ యొక్క లెంత్ మనకి వచ్చేసి 40 ఇంచెస్. ఈ రెండింటిని మనం ప్లస్ చేస్తే మనకి 49 ఇంచెస్ అయితే మాత్రం వచ్చిందండి. ఏదైతే 49 ఇంచెస్ వచ్చిందో దీన్ని మనం మీటర్స్లోకి అయితే కన్వర్ట్ చేసుకోవాలి అండి. 1 మీటర్ మనకి వచ్చేసి 39.37 ఏంటి మనకి ఇంచెస్లో కానీ కన్వర్ట్ చేసుకుంటే ఒరిజినల్ అయితే మాత్రం మనకి 1 మీటర్ వచ్చేసి 39.37. దీన్ని మనం మీటర్స్లో కన్వర్ట్ చేసుకోవాలన్నమాట. ఏదైతే 49 ఇంచెస్ ఉందో దీన్ని మనం మీటర్స్లో కన్వర్ట్ చేసుకుంటే మనకి వచ్చేసి 1.25 అయితే మాత్రం మీటర్స్ అయితే మాత్రం వస్తుందండి. ఈ యొక్క మెజర్మెంట్స్కి హాఫ్ సర్కిల్కి ఫ్యాబ్రిక్ క్యాల్కులేషన్ మనకి వచ్చేసి 1.25 మీటర్ అయితే మాత్రం పడుతుందండి. ఈ విధంగా మనం హాఫ్ సర్కిల్కి ఫ్యాబ్రిక్ క్యాల్కులేషన్స్ అయితే చేసుకోవచ్చు. కానీ ఏ సైజు తీసుకున్నా సరే, ఏ వేస్ట్ తీసుకున్నా, ఏ లెంత్ తీసుకున్నా సరే ఏదైతే ఇక్కడ రేడియస్ ఉంటుందో ఈ యొక్క రేడియస్ అయితే మాత్రం మనకి మారదు ఏంటి. మీరు స్కర్ట్ తీసుకోండి, లేకపోతే మీరు ఫ్రాక్స్ తీసుకోండి, దేనికి తీసుకున్నా సరే హాఫ్ సర్కిల్ అనేది ఇదే విధంగా తీసుకోవాలి. బట్ ఏంటి అంటే ఏదైతే రేడియస్ ఉంటుందో ఇది మనకి స్టాండర్డ్గా అయితే ఉంటుంది. ఏదైతే వేస్ట్ ఉంటుందో వేస్ట్ అలాగే ఫుల్ లెంత్ మాత్రమే మారుతుంది ఏంటి. సేమ్ ఇదే ప్రాసెస్లో కానీ మీకు చేసుకుంటే ఏ సైజ్ వాళ్ళకైనా సరే మీరు ఈజీగా ఫ్యాబ్రిక్ క్యాల్కులేషన్స్ అయితే మాత్రం చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ వీడియోలో ఫుల్ సర్కిల్ అయితే చేస్తాను, ఇంకొక వీడియోలో అంబ్రెల్లా అయితే మాత్రం చేస్తానండి ఫ్యాబ్రిక్ క్యాల్కులేషన్ అనేది. మీలో ఎవరికైనా సరే ఫ్యాషన్ డిజైనింగ్ అండ్ స్టిచ్చింగ్ అని ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మన యొక్క ఛానల్లో ప్రతిదీ కూడా పిన్ టు పిన్ అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా చాలా మంచి నాలెడ్జ్ని అయితే మాత్రం గెయిన్ చేస్తారు. అలాగే ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఏమున్నా సరే తప్పకుండా కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేసేయండి. Thanks for watching friends, bye.